హాయ్ అండి, చాలామంది కమెంట్ చేస్తున్నారు నార్మల్ పాదంతో నీట్గా థ్రెడ్ piping రావట్లేదు అక్క, ఏదైనా చిన్న టిప్ అయితే చెప్పమని. మీరైతే సెట్టింగ్ చేసుకోవాలండి. సెట్టింగ్ చేసుకోకపోతే మనకి క్లాత్ మీదే అంటే థ్రెడ్ మీదే మనకి కుట్టు పడుతుంది, లేదంటే అణిగిపోతుంది థ్రెడ్ అనేది. సో అలా జరగకుండా ఉండాలంటే నేను ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. సెట్టింగ్ అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి షోల్డర్స్ అనేవి నీట్గా పెట్టేసుకుని నెక్ వైపుకి కరెక్ట్గా ఉండాలి. నెక్ వైపు కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసేసుకుని తర్వాత నెక్ వైపు నుంచి స్లోప్ ఇస్తూ ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇంకో ఇలా వచ్చిందనమాట స్లోప్ అనేది. ఓకేనా, అర్థమైంది కదా? సో ఇలాగ నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే సేమ్, ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం స్లోప్ ఇవ్వాలి, లైట్గా పాదమించంత స్లోప్ ఇస్తే మనకి భుజాలు అనేవి జారవు. ఇప్పుడు క్రాస్కున్న క్లాత్ని కట్ చేసేసుకోండి. ఒకటి పావు ఇంచుతో కట్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇన్విజిబుల్ piping ఏం వేయట్లేదు, నార్మల్గానే ఇస్తున్నాను. నార్మల్ piping అయినా మన వాళ్ళకి రావట్లేదంట, థ్రెడ్ అనేది అణిగిపోతుంది, లేకపోతే కుట్టు అనేది థ్రెడ్ మీద పడుతుందని చాలామంది కంప్లైంట్ ఇచ్చారు. ఈ సెట్టింగ్ చేసుకుంటే మనకి ఏ ప్రాబ్లం ఉండదండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు అన్నీ కూడా జాయిన్ చేసేసుకుంటున్నాను పీసెస్ అన్నీ. కొంచెం పెద్ద పీసెస్ అనుకోండి ప్రాబ్లం లేదు, చిన్న పీసెస్ అయితే మాత్రం ఎక్కువ జాయింట్లు పడతాయి అన్నమాట. సో ఇప్పుడు వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలా ఫోల్డింగ్ చేస్తున్నా అలాగా ఇలా వన్ సైడ్ మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటాం, ఇంకా ఎక్కువ వస్తాయన్నమాట వీడియోస్ అనేవి నోటిఫికేషన్ రూపంలో. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని నీట్గా కట్ చేసేద్దాము. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలాగా నీట్గా కట్ చేసుకుంటూ వన్ ఇంచ్ ఉంచుకుని కట్ చేసుకోవాలి. సెట్టింగ్ చేసిన తర్వాత నెక్ అనేది ఎలా వస్తుందో మీకే తెలుస్తుంది. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. అంతా రెడీ చేసి పెట్టేసుకోండి. ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసుకోండి, ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని స్టార్ట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి ఎంత బాగా వస్తుందంటే ఈ సిట్టింగ్ చేయటం వల్ల అసలు మీకు విసుగు అనేది రాదండి.
ఇలా రౌండ్ తిరిగే చోట సాగదీయకండి, సాగదీయకుండా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా అంతే. థ్రెడ్ అణిగిపోతుంది, థ్రెడ్ మీద కుట్టుపడుతుంది. ఆ రెండే ప్రాబ్లమ్స్. ఈ రెండు ప్రాబ్లమ్స్ ఈ చిన్న సెట్టింగ్ తోటి మీకు మంచి క్లారిటీ అయితే వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. ఆ స్క్రూ కింద స్క్రూ డ్రైవర్ పెట్టి మీరు ఆ కడ్డీని అనేది జరపాలన్నమాట. జరుగుతుంది, నాకు జరిగింది కదా అలాగే జరుగుతుంది. చాలా బాగా వస్తుంది, నీట్గా వస్తుంది కుట్టు అనేది. ఇలా మొత్తం కూడా నీట్గా రౌండ్ తిరిగే చోట బ్లౌజ్ మొత్తం కూడా మనకి మిషన్ మీద ఉండాలన్నమాట. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలాగా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేయాలి. టక్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి రౌండ్ అనేది నీట్గా తిరుగుతుంది. ఇప్పుడు నార్మల్ పాదంతో piping సూపర్ లెవెల్లో రావాలంటే పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితేనే చాలా బాగుంటుందండి. నీట్గా ఉంటుంది చూడడానికి, మరీ లావుగా ఉండదు, అలా అని చెప్పేసి మరీ సన్నగా ఉండదు. చూసారు కదా ఎలాగైతే ఫోల్డ్ చేసానో అలా ఫోల్డ్ చేయాలన్నమాట. ఫోల్డ్ చేసేసుకుని మొత్తం కూడా నీట్గా ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో అలాగా. చూసారా ఎంత బాగా వచ్చేస్తుందో. ఇదంతా కూడా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా చూడండి ఎంత బాగా వస్తుందో. థ్రెడ్ మీద పడిపోతుంది అని చాలామంది అంటారు, కుట్టు అనేది థ్రెడ్ అణిగిపోతుంది అంటారు. అదేం జరగదండి. నేను చెప్పిన ఈ మెథడ్లో కనుక మీరు కుట్టారంటే నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే, అంతే, ఇంకేం లేదు. ఇలాగా చూడండి ఎంత బాగా వస్తుందో చూసారా, మంచిగా రౌండ్గా వస్తుంది నీట్గా. ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ ఎడ్జ్కి వచ్చేసరికి చిన్న ఫోల్డింగ్ ఇచ్చేయండి. ఇక్కడ ఎడ్జ్కి వచ్చేసరికి చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసేయండి. ఇక రఫ్ చేసేయండి, అయిపోతుంది. చూసారు ఎంత బాగుందో, మంచి నీట్ లుక్ వస్తుందండి. బొటిక్ స్టైల్ లెవెల్లోనే వస్తుంది. అయితే మీరు కావాలనుకుంటే piping వేసుకోవచ్చు, లేదంటే ఇలా కుట్టుకుంటూ కూడా వెళ్ళిపోవచ్చు. అంటే ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవచ్చు అనమాట. ఇలా రౌండ్ తిరిగే చోట నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాగా చూడండి, సాగదీయకూడదండి. సాగదీస్తేనే మనకి ఫినిషింగ్ అనేది మిస్ అయిపోతుంది. ఎలా ఉందో అలాగా కుట్టడానికే ట్రై చేయాలి. అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. చూడండి రౌండ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు చూడండి సెట్టింగ్ ఎలా చేస్తానో చెప్తాను. వీడియో స్కిప్ చేయకండి, చాలా ఇంపార్టెంట్. నార్మల్ పాదంతోనే. సో మనకి ఇలా పాదం ఉంటుంది కదా, ఈ పాదాన్ని ఇక్కడ స్క్రూ ఉంటుంది చూసారా, ఈ స్క్రూని ఇలాగా మనకి స్క్రూ డ్రైవర్తో పట్టేసి ఇలా గెంటితే మనకు ఆ రాడ్ అనేది అటు జరుగుతుంది అనమాట. ఓకేనా? పాదాన్ని వీలుని బట్టి జరుపుకోవచ్చు. ఇంకో ఇలా ఫిక్స్ చేసుకుని మన కుడివైపుకి జరిపామనుకోండి మనకి ఇటు వస్తుంది అన్నమాట. మనకి సూది అనేది ఎడమ చేతి వైపుకి వస్తుంది. ఇక్కడ పట్టేసుకుని ఇలా జరిపామనుకోండి అటు జరుగుతుంది. అర్థమైంది కదా? చూడండి ఇక్కడ ఇలాగ ఫిక్స్ అయిపోయింది కదా. దీన్ని నేను రాడ్ని అటు గెంటాను అనుకోండి అటు వెళ్తుంది, ఇటు గెంటితే ఇటు వెళ్తుంది అనమాట. నాకు వీలుని బట్టి నేను ఎడమ చేతి వైపుకి సూది వచ్చేటట్టు చేసుకున్నాను. చూడండి ఇక్కడ ఇలా పట్టేసుకుని ఇలా అనకూడదు, ఇటు అనాలి. ఇటు అంటే అటు జరుగుతుంది, అక్కడి నుంచి అటు అంటే ఇటు జరుగుతుంది. అదొక్క బాగా గుర్తుపెట్టుకుంటే మీకు ఫిక్స్ అయిపోతుంది. చూడండి ఎంత బాగా వస్తుందంటే పాదం అనేది. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.